దీనికి మాట్లాడాల్సింది జుడిషియరీ వ్యవస్థ ఎంత మంది ఉన్నా ఇవన్నీ పనిచేయనప్పుడు ప్రజల లోపల నుంచే మన లోపల నుంచే ఒక బలమైన ప్రశ్నించే వ్యవస్థ వాళ్ళని కూలదోసే పోరాటంగా చేయకపోతే ఇది ఆప్ చేసే వాళ్ళు ఎవరు లేరు సో వుడ్ లైక్ టు బ్రింక్ యూ కైన్ ఐ నోటి సపోర్టెడ్ టీడీపీ ఇన్ టూ థౌసండ్ ఫోర్టీన్ The discussion between me and uh, Honourable Chief Minister Sri Chandra Naidu was we need around, to build a capital we need around 18, 1800 and odd acre, acres and which is going to be a forest land. We don't have to trouble any farmers at all, it's purely we need just 1800 acres is enough and we don't have to uh, trouble any farmer and the concept of capital started with 1850 acres విచ్ హాస్ టుఫైడ్ దీ హ్రమ్ ద సెంట్రల్ గవర్నమెంట్ శ్రీ నరేంద్ర మోదీ ద ప్రైమ్ మినిస్టర్ దెన్ ఫ్రం ఎయిటీన్ ఫిఫ్టీ ఇట్ స్టార్ట్ థర్టీ థౌసండ్ ఇట్ అప్ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ ఫైవ్ నావ్ ఇట్ బికేమ్ వన్ ల్యాక్స్ లక్ష ఎకరా ఎలా పెరిగిపోయిందో ఇదే దిస్ ఇస్ వాట్ ఎక్సాక్ట్లీ గాంధీజీ సేస్ దర్ ఇస్ ఎన్ అఫ్ ఆర్ హ్యూమన్ నీడ్ బట్ నాట్ ఎన్ అఫ్ ఆర్ హ్యూమన్ గ్రీడ్ ఏం చేసుకుంటారు వీళ్ళు ఈ రోజుకి In 1970s, they had acquired around 24,000, 26,000 acres of land for uh, steel plants sir, in Visakhapatnam. And with very you know, ambitious manner, they had uh, amassed the land. They had uh, took it for, uh, through land acquisition. But even after building such a huge steel plant, they could use, utilize only 12,000 acres or 14,000 acres max. Still, around 12,000 acres is intact. Still, the farmers who were supposed to be there, sir. డె లో అన్ని వేల ఎకరాలు స్టార్ట్ చేసి అదే యూటిలైజ్ చేయనప్పుడు ఈ రోజున లక్ష ఎకరాలు మీరు చేసి ఇంత విధ్వంసం చేసి పర్యావరణ విధ్వంసం చేసి ఎప్పటికి నిర్మిస్తారు దేవసాహాయం గారు చెప్పినట్టుగా క్యాపిటల్ అది ఒక న్యాచురల్ ప్రోగ్రెషన్ చాలా మనందరికి తెలిసింది రోమ్ వాస్ నాట్ బిల్ట్ ఇన్ వన్ అది జరుగుతుంది ఒక ఎవల్యూషనరీ ప్రాసెస్ ఇవన్నీ మర్చిపోయి ఏ మూలకెళ్ళినా నేను మెయిన్గా పాలిటిక్స్కి వచ్చింది రెండు వేల మూడులో రెండు వేల రెండు నుంచి మూడులో నిర్ణయించుకు ఎందుకు వచ్చానంటే నాకు రెండు మెయిన్ రీజన్ వై వాట్ మేడ్ టు ప్లాంజ్ ఇన్ పాలిటిక్స్ దే దేవ్ ద వే ఇన్డిస్క్రిమినేట్ యూజ్ ఆఫ్ నేచర్ ఎక్స్ప్లాయిట్ నేచర్ దే డోంట్ హ్యావ్ రెస్పెక్ట్ ఫర్ మదర్ నేచర్ ఏదైతే అన్నం పెడద్దో ఏదైతే మనకి పంచిభూతాలను ఇచ్చిందో దాన్ని ధ్వంసం చేసుకెళ్లిపోతున్న విధి విధానాలు పబ్లిక్ పాలసీస్ ఇవన్నీ చూసి నాకు విసుకొచ్చింది ఎవరు మాట్లాడరు ఏంటది అడ్డగోలుగా దోపిడీ చేయడం తప్ప భూముల్ని కలుషితం చేయడం తప్ప పరిశ్రమల ద్వారా ఒక రెస్పాన్సిబుల్ డెవలప్మెంట్ ఎందుకు చేయరు ఎకలా ఎకాలజీని దృష్టిలో పెట్టుకొని పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎందుకు చేయరు అభివృద్ధి ఏం పొగరు మీకు ప్రశ్నించే వాళ్ళు లేరా అడిగేవాళ్ళు లేరా ఉన్నారు తోలు తీసేస్తారు పిచ్చి పిచ్చిగా చేస్తారు బతికున్నాను ఈ దేశం కోసం ఉన్న నన్ను అడిగారు అంటే నన్ను చాలా మంది అడిగారు దేనికి వచ్చాను పాలిటిక్స్ కంటే ఈ దేశం కోసం ఏమీ ఆశించకుండా చచ్చిపోయే వాళ్ళు ప్రాణత్యాగం చేసే వాళ్ళు అభివృద్ధి కోసం ఇంకా కోట్లాది మందిలో నేను ఒక దేనికి అంటే అభివృద్ధిని ఎవరు కాదంటారు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి